హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ ఫేవరెట్ ఛానల్. మరో అద్భుతమైన వీడియోకి మీరు రెడీనా? ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే Tollywood rebel star, pan India icon మన ప్రభాస్కి ఎందుకంత పెద్ద కల్ట్ ఫాలోయింగ్ ఉంది? ఈ వీడియోలో ప్రభాస్ని ఇంత పెద్ద స్టార్గా మార్చిన కారణాలని ఒక్కొక్కటిగా విడమార్చి చెప్పుకుందాం. సో వీడియోని లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక స్టార్ట్ చేసేద్దాం. ప్రభాస్ ఈ పేరు చెప్పగానే లక్షల మంది అభిమానుల గుండెల్లో ఒక విప్లవం మొదలవుతుంది. టాలీవుడ్లో ఒక సామాన్య నటుడిగా కెరీర్ని ప్రారంభించిన ప్రభాస్ ఈరోజు భారత సినిమా చరిత్రలో ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్గా నిలిచిపోయాడు. అతని సినిమాలు, స్టైల్, స్క్రీన్ ప్రెజెన్స్, అభిమానులతో అతని అనుబంధం ఇవన్నీ కలిసి ప్రభాస్ని ఒక కల్ట్ ఫిగర్గా మార్చాయి. కానీ ఈ కల్ట్ ఫాలోయింగ్ ఎలా వచ్చింది? దీని వెనకున్న కారణాలేంటి? ఈ వీడియోలో మనం దాన్ని డీటెయిల్డ్గా బ్రేక్ డౌన్ చేసేద్దాం. మొదటి కారణం ప్రభాస్ యొక్క వైవిధ్యమైన ఫిల్మోగ్రఫీ. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల రెండులో ఈశ్వర్ సినిమాతో డెబ్యూ చేసిన ప్రభాస్ తన తొలి సినిమాల నుంచే యాక్షన్, రొమాన్స్, డ్రామా వంటి విభిన్న జోనర్స్లో నటించారు. రెండు వేల నాలుగులో వచ్చిన వర్షం లాంటి రొమాంటిక్ హిట్తో లవర్ బాయ్ ఇమేజ్ సంపాదించారు. రెండు వేల ఐదులో వచ్చిన ఛత్రపతిలో ఒక రెఫ్యూజీ పాత్రలో తన యాక్షన్ స్కిల్స్తో అభిమానులని ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన బుజ్జిగాడు, బిల్లా, డార్లింగ్, మిర్చి లాంటి సినిమాలతో ప్రభాస్ తన రేంజ్ను చూపించాడు. ప్రతి సినిమాలో విభిన్న లుక్స్, స్టైల్స్, డైలాగ్ డెలివరీలతో అభిమానులని మెస్మరైజ్ చేశాడు. ఇక మిర్చి సినిమాకి నంది అవార్డు గెలుచుకున్న ప్రభాస్ తన నటనా ప్రతిభతో టాలీవుడ్లో ఒక బలమైన ఫ్యాన్ బేస్ని నిర్మించుకున్నాడు. రెండవ కారణం బాహుబలి ఫినామినన్. ప్రభాస్ కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచిన సినిమా బాహుబలి.
ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి the beginning మరియు బాహుబలి the conclusion సినిమాలు భారత సినిమా చరిత్రని మార్చేశాయి. బాహుబలి టూ వెయ్యి కోట్లు గ్రాస్ చేసిన తొలి భారతీయ చిత్రంగా రికార్డు సృష్టించింది. ఈ సినిమాలు ప్రభాస్ని పాన్ ఇండియా స్టార్గా మార్చేశాయి. అమరేంద్ర బాహుబలి, శివుడు లాంటి పాత్రల్లో ప్రభాస్ నటన, స్క్రీన్ ప్రెజెన్స్, ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ అభిమానులని ఆకర్షించాయి. ఈ సినిమాలు తెలుగు సినిమాని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్ళి ప్రభాస్ ఒక గ్లోబల్ ఐకాన్గా మారడానికి ప్రభావితం చేశాయి. మూడవ కారణం ప్రభాస్ యొక్క స్టైల్ మరియు స్క్రీన్ ప్రెజెన్స్. ప్రభాస్కి ఒక యూనిక్ స్టైల్ అయితే ఉంది. అది అభిమానులని ఆకర్షిస్తుంది. బిల్లాలో స్టైలిష్ డాన్గా, మిర్చిలో మాస్ హీరోగా, కల్కిలో సైఫై హీరోగా ప్రభాస్ ప్రతి పాత్రలో తన మార్క్ని చూపిస్తాడు. అతని డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ మరియు యాక్షన్ సీన్స్ అభిమానులని ఒక విజువల్ ట్రీట్ని చూసేలా చేస్తాయి. బాహుబలిలో వచ్చిన డైలాగ్స్ ఇప్పటికీ అభిమానుల్లో గుండెల్లో మారుమోగిపోతాయి. నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడింకా పుట్టలేదు మావా అనే డైలాగులు కానీ, సో అతని ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ బిల్లాలో లీన్ లుక్ నుంచి బాహుబలిలో బలిష్టమైన లుక్ వరకు అతని డెడికేషన్ని చూపిస్తుంది. నాలుగవ కారణం అభిమానులతో ప్రభాస్ బంధం. ప్రభాస్ ఒక స్టార్ అయినప్పటికీ అతని సింప్లిసిటీ మరియు డౌన్ టు ఎర్త్ నేచర్ అభిమానులని ఆకర్షిస్తాయి. సోషల్ మీడియాలో అతని అభిమానులు అతన్ని డార్లింగ్ అని పిలుస్తారు. ఇది అతని సినిమా డార్లింగ్ నుంచి వచ్చిన పేరు. అతను అభిమానులతో సమావేశాల్లో, ఈవెంట్స్లో చాలా స్నేహపూర్వకంగా ఉంటాడు. అతని ఫ్యాన్ బేస్ హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా అతనికి సపోర్ట్ చేస్తుంది. సాహో, ఆదిపురుష్ లాంటి సినిమాలు మిక్స్డ్ రివ్యూస్ పొందినప్పటికీ అభిమానులు ప్రభాస్ని విడిచిపెట్టలేదు. ఈ లాయల్టీ అతని కల్ట్ ఫాలోయింగ్కి ఒక పెద్ద కారణం. ఐదవ కారణం పాన్ ఇండియా అపీల్. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమాలు తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో విడుదలవుతున్నాయి. సాహో, కల్కి లాంటి సినిమాలు దేశవ్యాప్తంగా అభిమానులని సంపాదించాయి. కల్కిలో అతను సైఫై జోనర్లో కూడా తన మార్కు చూపించాడు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి స్టార్స్తో కలిసి నటించాడు. ఈ సినిమా హిందూ పురాణాలతో సైన్స్ ఫిక్షన్ని మిక్స్ చేసిన ఒక యునీక్ ప్రాజెక్ట్. మరియు ప్రభాస్ దీన్ని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్ళాడు. అతని సినిమాలు ఇప్పుడు భారతదేశంలోనే కాక విదేశాల్లో కూడా భారీ ఫాలోయింగ్ కలిగింది. ఆరవ కారణం ప్రభాస్ యొక్క డెడికేషన్ మరియు రిస్క్ టేకింగ్. ప్రభాస్ తన కెరీర్లో చాలా రిస్కులు తీసుకున్నాడు. బాహుబలి కోసం అతను ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇతర ప్రాజెక్ట్స్ని చేయకుండా పూర్తి సమయం ఇచ్చాడు. అతని ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్, యాక్షన్ సీన్స్ కోసం చేసిన శ్రమ అతని డెడికేషన్ని చూపిస్తాయి. కల్కి లాంటి హై బడ్జెట్ ఎక్స్పీరియన్ ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్ట్స్ని ఎంచుకోవడం అతని ధైర్యాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి రిస్కులు అతన్ని ఒక సామాన్య హీరో నుంచి ఒక ఐకాన్ ఫిగర్గా మార్చేసాయి. ఏడవది సోషల్ మీడియా మరియు ఫ్యాన్ యాక్టివిటీ. సోషల్ మీడియా యుగంలో ప్రభాస్ అభిమానులు అతని కల్ట్ ఫాలోయింగ్ని మరింత బలోపేతం చేశారు. ఎక్స్ వంటి ప్లాట్ఫామ్లో అభిమానులు అతని సినిమా గురించి అప్డేట్స్, డైలాగ్స్, మీమ్స్ని షేర్ చేస్తూ అతని పాపులారిటీని పెంచుతున్నారు. ప్రభాస్ ఒక లాటరీ స్టార్ కాదు, అతను తన కష్టంతో ఈ స్థాయికి వచ్చాడు అని ఒక ఫ్యాన్ ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఇది అతని ఫ్యాన్ బేస్ యొక్క రాయల్టీని, లాయల్టీని చూపిస్తుంది. ఎనిమిదవ కారణం ప్రభాస్ యొక్క మాస్ అప్పీల్. ప్రభాస్ సినిమాలు మాస్ ఆడియన్స్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి. అతని యాక్షన్ సీన్స్, డైలాగులు మరియు హీరో ఎంట్రీలు థియేటర్స్లో కేరింతలు కొట్టిస్తాయి. సలార్లో అతని మినిమల్ డైలాగులు కూడా భారీ ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి. ఇది అతని స్క్రీన్ పవర్ని చూపిస్తుంది. తొమ్మిదవ కారణం అతని హ్యుమానిటీ మరియు simplicity. Prabhas off screen personality కూడా అతని కల్ట్ ఫాలోయింగ్కి ఒక కారణం. అతను ఎప్పుడూ సాధారణంగా ఉంటాడు. ఇంటర్వ్యూల్లో తన సహజత్వాన్ని చూపిస్తాడు. ఆదిపురుష్ కోసం టికెట్లను ఉచితంగా పంచిపెట్టడం లాని లాంటి చర్యలు అతని ఔదార్యాన్ని తెలియజేస్తాయి. పదవ కారణం ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ మరియు ఎక్స్పెక్టేషన్స్. ప్రభాస్ రాబోయే సినిమాలు స్పిరిట్, the Raja Saab, Fauji అభిమానుల్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ని క్రియేట్ చేస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్స్ అతని కల్ట్ ఫాలోయింగ్ని మరింత పెంచాయనడంలో సందేహం లేదు.
సో ఫ్రెండ్స్, ఇవి ప్రభాస్కి ఉన్న కల్ట్ ఫాలోయింగ్ ఉన్న ప్రధాన కారణాలు. అతని సినిమాలు, స్టైల్, డెడికేషన్, అభిమానులతో బంధం మరియు పాన్ ఇండియా అప్పీల్ అతన్ని ఒక ఐకాన్గా మార్చాయి. ప్రభాస్ ఒక స్టార్ మాత్రమే కాదు, అతను ఒక ఎమోషన్, అభిమానుల గుండెల్లో ఒక విప్లవం. ఈ వీడియో నచ్చిందా? కమెంట్స్లో మీ ఫేవరెట్ ప్రభాస్ సినిమా ఏదో చెప్పండి. మీకు ఇలాంటి కంటెంట్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు సబ్‌స్క్రైబ్ చేయకపోతే మీరు ప్రభాస్ ఫ్యాన్ కాదని అర్థం చేసుకోండి అని మాత్రం నేను అనను. <laughs> జోక్స్ అపార్ట్, మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye, thank you.